Kalvakuntla Chandrashekar Rao నామధేయస్య మమ సకుటుంబిన శోభారాయణ నామధేయస్య సపుత్రస్య రామారావు నామధేయస్య సకుటుంబినాం క్షేమస్థైర్య ధైర్య విజయాభయాైరారోగ్యార్థం శ్రీ సీతారామచంద్రస్వామినే నమః. ఓం శ్రీరామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, స్వాస్థాయ నమః, రాజీవలోచనాయ నమః, శ్రీమతే నమః, రాజేంద్రాయ నమః, రఘుపుంగవాయ నమః, జానకీ వల్లభాయ నమః, జైత్రాయ నమః, జితామిత్రాయ నమః, జనార్దనాయ నమః, విశ్వామిత్రప్రియాయ నమః, వాల్మీకప్రదాయ నమః, వాంగీరే నమః. నానావిధ పరిమళపత్రపుష్పాన్ని సమర్పయామి. ఆయురారోగ్యైశ్వర్యార్థం స్యాదేవదేవస్య. గురవే నమః, చింతాకులాయ నమః, సుమిత్రాపుత్రసేవితాయ నమః, శ్రీసీతారామచంద్రస్వామినే నమః. నానావిధ పరిమళపత్రపుష్పాన్ని సమర్పయామి.
తెలంగాణ! జై కేసీఆర్! జై కేసీఆర్! Happy birthday to you! Happy birthday to you! Happy birthday to you! Long live KCR! Long live KCR! జై కేసీఆర్!
కెసిఆర్ గారి నాయకత్వం! Long live KCR! Long live KCR! Long live KCR! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
జై తెలంగాణ!
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, KCR. Happy birthday to you, KCR.
Telangana జాతిపిత కె చంద్రశేఖరరావు గారి మరి పుట్టినరోజు ఈరోజు. మరి వారి జన్మదిన సందర్భంగా ఈరోజు బెల్లంపల్లి నియోజకవర్గంలో మరి నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, బెల్లంపల్లి మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున మరి అన్నదాన కార్యక్రమాలు, అట్లాగే పండ్ల పంపిణీ కార్యక్రమం, అట్లాగే మొక్కలు నాటే కార్యక్రమాన్ని మరి నిర్వహిస్తూ ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మా జాతి పిత మరి కేసీఆర్ గారు భగవంతుడు మరి వారికి ఇంకా మా ఆయుష్ను అందరి వారికి వారు ఉంచుకొని ఇంకా కలకాలం మరి ఆయురారోగ్యాలతోని మరి ఆ భగవంతుడు వారికి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ ఏదైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాక్షస పాలన ఏదైతే కాంగ్రెస్ పాలన నడుస్తున్నదో, రేవంత్ రెడ్డి పాలన నడుస్తున్నదో, మరి దానికి చర్మగీతం పాడడానికి మరి వారికి మంచి ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు ఇవ్వాలని ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆ భగవంతుని కోరుకుంటూ తప్పకుండా రాబోయే కాలంలో మరి ఈ రాక్షస పాలనకు అంతమొందించడానికి, ఈ రావణ కాష్టం కాలడానికి రాముని అవతారంలో ఇవాళ మళ్ళీ ఈ రాష్ట్రంలోకి తప్పకుండా ముఖ్యమంత్రిగా మన కేసీఆర్ గారు రావాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరి వారు ఆయురారోగ్యాలతో ఇంకా చల్లగా ఉండాలని చెప్పేసి ఈరోజు మరి జన్మదిన కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. వారికి బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజల పక్షాన, ప్రతి ఒక్కరి పక్షాన, రైతుల పక్షాన, యువకుల పక్షాన, మహిళల పక్షాన, అందరి పక్షాన వారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో ఏదైతే చక్కటి పరిపాలన, మరి కన్న కొడుకులాగా వృద్ధ దంపతులను చల్లగా చూసినటువంటి ఆ ముఖ్యమంత్రి గారు రైతులను మరి రైతులు బాగుండాలి, రైతు కుటుంబాలు ఉండాలని చెప్పేసి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి మరి ఆ మహానుభావుడి జన్మదినం ఈరోజు. మరి వారు ఇంకా చల్లగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అందరి పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై తెలంగాణ, జై కేసీఆర్.